ఒక క్రైస్తవుడు క్రైస్తవ జీవితంలో పడిపోకుండా ఉండాలంటే, కదల్చబడకుండా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి అన్నటువంటి విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. వాక్యం చెప్తున్నటువంటి సంగతి ఏమిటంటే, తాను నిలుచున్నానని అనుకున్నటువంటి వాడు పడిపోకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నాడు. ఏ జాగ్రత్త తీసుకుంటే అది నిలుస్తుంది. సర్వసాధారణంగా లోకరీతిగా మనం ఆలోచించినట్లయితే ఒక బిల్డింగ్ పడిపోకుండా ఉండాలంటే దానికి నాలుగు వైపులా పిల్లర్స్ ఉండాలి, అంతేనంటారా? ఒక టెంట్ పడిపోకుండా ఉండాలంటే నాలుగు వైపులా నాలుగు కర్రలు ఉండాలి. నాలుగు నిట్టాలు లాంటి స్థితిని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు మనము క్రైస్తవ జీవితంలో పడిపోకుండా ఉండగలుగుతాం. ఆ నాలుగు ఏమిటి పిల్లరా? ఆ నాలుగు పిల్లర్స్ ఏంటంటే, మొదటిది పరిశుద్ధత, రెండవది ప్రార్థనా జీవితం. మీరందరూ మాట్లాడట్లేదు. రెండవది ఏంటిది? ప్రార్థనా జీవితం. మూడవది సహనము. మూడవది ఏంటిది? సహనము. సహనం కలిగి ఉండాలి. నాలుగవది సమాధానం కలిగి ఉండాలి. నాలుగవది ఏంటిది? సమాధానం కలిగి ఉండాలి. మనం వాక్యము మన హృదయంలో నిలిచి ఉండాలంటే ఏం చేయాలంట? మనసు పెట్టి వినాలి, మనసులోకి చేర్చుకోవాలి. మనసునందు చేర్చుకున్నటువంటిది హృదయంలోకి చేర్చుకోవాలి. హృదయంలో చేర్చుకున్నది హృదయంలో భద్రపరచాలి. ఇంట్లోకి తెచ్చినంత మాత్రాన సరిపోదు. బంగారం తెస్తాం ఇంట్లో, ఏం చేస్తాం దాన్ని? ఎక్కడ పడితే అక్కడ వేస్తామా? ఇంట్లోనే కదా అంటే సరిపోతుందా? ఇంట్లో ఏం చేయాలని? బీరువాలో పెడతాం. బీరువాలో కూడా ఎక్కడ ఒక అర్ర సపరేట్గా చేయబడి ఉంటుంది. దాని లోపల మళ్ళీ ఇంకొక అర్ర ఉంటుంది. అలాగ దాచిపెట్టాలి. అప్పుడు అది మనకు ఫలభరితంగా ఉంటుంది. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. క్రైస్తవ జీవితంలో మనం నిలబడాలంటే మొదటిది ఏంటిది? పరిశుద్ధత కలిగి ఉండాలి. రెండోది ఏంటిది? ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మూడవది ఏంటిది? సహనము కలిగి ఉండాలి. నాలుగోది ఏంటిది? సమాధానము కలిగి ఉండాలి. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదవగలుగుతారా?
మీలో అట్టి వారై ఉంటిరి గాని
మీలో కొందరు అటివారై ఉంటిరి కానీ
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను
మన దేవుని ఆత్మయందును
మన దేవుని యొక్క ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై
మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడి
నీతిమంతులుగా తీర్చబడితిరి. పరిశుద్ధత కలిగి ఉండాలి అన్నటువంటి దానికి సాదృశ్యకత ఏంటి అంటే, నువ్వు పరిశుద్ధుడు అని చెప్పుకోవాలంటే నీతిమంతునిగా ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధత కలిగి ఉన్నానయ్యా మొదటి మెట్టు. 4 పిల్లర్లు అన్నాం. మొదటి పిల్లర్ పేరేం పేరు? పరిశుద్ధత. పరిశుద్ధత కలిగి ఉండడం అంటే ఏంటిది అంటే నీతిమంతునిగా ఉండాలి, నీతిమంతురాలుగా ఉండాలి. నీతి తప్పినటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాము అంటే మనం కడగబడినటువంటి వారం కాదు, మలినపరచబడినటువంటి వారం. ఏమండి, మలినమైనటువంటి నీటిని మనం తాగలేము, దాన్ని శుద్ధి చేస్తేనే తాగగలుగుతాం. హల్లెలూయా చెప్పాలి గట్టిగా. ఈరోజు బోర్లో నుంచి వచ్చేటువంటి వాటర్ తాగుతున్నారా? తాగట్లేదు. ఏం చేయాలి? దాన్ని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసి మినరల్ను వాటికి ఇంక్లూడింగ్ చేసి ఇస్తే అవి తాగుతున్నాం. అవునంటారా కాదంటారా? అలాగా నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ప్రభు యందు నువ్వు విశ్వాసం ఉండాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత కలిగి ఉండటానికి చిహ్నం ఏమిటి అంటే మొదటిది ఏంటిది? నీతిమంతులుగా ఉండాలి. మొదటిది ఏంటిది? నీతిమంతులు. ఆ నీతి అన్నటువంటిది లేకుండా మనము ప్రభువునందు పరిశుద్ధంగా జీవించలేము. కంటిన్యూషన్ చదువమ్మా.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదని గాని అన్నియు చేయదగినవి కావు.
అన్నిటి యందు స్వాతంత్రము గలదని గాని అన్నియు చేయదగినటువంటివి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వాతంత్రము గలదు గాని
నేను దేని చేతను లోపరచబడనొల్లను.
ఆ
భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి.
ఆ ఆ
దేవుడు దానిని వాటిని నాశనము చేయును.
ఆ
దేహము జారత్వము నిమిత్తము కాదు గాని ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే.
ఆ ఆ ఆ
దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును.
ఆ దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధత కలిగి ఉండాలంటే నీతిని కలిగి ఉండాలి. నీతిని కలిగి ఉండటం అంటే ఏంటిదంటే, లోకంలో అనేకమైన పనులు ఉన్నాయి, కానీ అన్ని పనులు మనము చేయదగినటువంటివి కావు.
లోకంలో త్రాగుబోతుతనం ఉంది. లోకం అందరూ తాగుతున్నారు కదా, నేను తాగితే ఏమైతుంది? అది పరిశుద్ధతకు తగిన పని, నీతి కార్యము కాదు. భార్యలను అందరూ కొడుతున్నారు, మేము కొడితే ఏమైతుంది? అది నీతికి తగిన పని కాదు. తల్లిదండ్రులు అందరినీ విడిచిపెడుతున్నారు, వారి బాగోగులు చూడకుండా నేను విడిచిపెడితే ఏమైతుంది? అది నీతికి తగినటువంటి కార్యము కాదు. కనుక నీతి కార్యము కలిగి ఉండాలి, నీతిమంతులంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండటం అంటే నీతి కలిగి ఉండాలి. అదే పేతురుకు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 14, 16 వచనాలు చదువుకున్నట్లయితే ఇంకా ఏం కలిగి ఉండాలి మనము అన్నటువంటి మాటలు రాయబడుచున్నాయి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని
మీరును పరిశుద్ధులై ఉండాలని రాయబడి ఉన్నది.
రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై
కాగా ఏందంట? మీరు విధేయులకు పిల్లలై,
పూర్వపు అజ్ఞాన దశలో
మీరు పూర్వపు అజ్ఞాన దశలో
మీకుండిన ఆశలను అనుసరించి
మీకు ఉండినటువంటి ఆశలను అనుసరించి ప్రవర్తించక
ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం
మేము పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి.
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
హల్లెలూయా. ఎటువంటి వ్యక్తిగా ఏ విధంగా అయితే కనపడ్డాడో ఆ విధంగా నీతి కలిగి ఉండాలి. లోకంలో చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేయదగినవి కావు. వింటున్నారా? రెండో భాగాన్ని నేర్పిస్తున్నటువంటి ఈ పేతురు పత్రికలో చెప్తున్నటువంటి సంగతి ఏమిటంటే, మీరు దేవుని పిల్లలు అని పిలుచుకున్నటువంటి విధంగా విధేయులై ఉండండి అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మీరు పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత కలిగి ఉండడం అంటే దేవుడు నీతిమంతుడై ఉన్నాడు కనుక మనం నీతి కలిగి ఉండాలి. ఆయన విధేయత చూపాడు, మనం కూడా విధేయులకు పిల్లల వలె ఉండాలి. విధేయత అంటే ఏంటండి? విధేయత చూపటం అంటే ఏంటి? ఏమండి? విధేయత చూపటం అంటే ఏంటి? గౌరవించటం. విధేయత చూపడం అంటే లోబడి ఉండటం. భార్య తన భర్తకు విధేయత చూపుతుంది, అవునా? ఒక పెద్ద అధికారి కలెక్టర్కు ఎంఆర్ఓలు విధేయత చూపుతారు, ముఖ్యమంత్రికి మంత్రులు విధేయత చూపుతారు, అవునట్రా? తల్లిదండ్రులకు పిల్లలు విధేయత చూపుతారు, అవునట్రా కాదంట్రా? మరి దేవునికి క్రైస్తవుడిగా నీవు విధేయత చూపుతున్నావా? శుద్ధత. రెండవది ప్రార్థన జీవితం. ఈ ప్రార్థన జీవితం రండి, మత్తయి గారు రాసినటువంటి శుభవార్త 26వ అధ్యాయము 41వ వచనం.
శోధనలో ప్రవేశించకుండా
మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
హల్లెలూయా. ప్రార్థనా జీవితంలో మొదటగా ఏం కలిగి ఉండాలంట?
మెలకువ.
మెలకువ కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రార్థనా జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులతో చెప్తున్నటువంటి సంగతి ఏం కలిగి ఉండాలంట? మీరు శోధనలో పడిపోకుండా ఉండినట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. ప్రార్థనలో ఏం కలిగి ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. సర్వసాధారణంగా దాన్ని మెలకువ కలిగి ఉండడం అన్నటువంటి దాన్ని ఇంకొక మాట కూడా దాన్ని ప్రొనౌన్సియేషన్ మాట్లాడవచ్చు. ఏంటంటే ఒక పని పట్ల పరిపూర్ణమైన జ్ఞానము కలిగి ఉండటాన్ని కూడా మెలకువ కలిగి ఉండడం అనే చెప్తారు. అవునండి? అవునా? అయ్యా, జీవితంలో మనము మెలకువ కలిగి ఉండాలి. అప్పుడు మనము దారి తప్పిపోకుండా ఉండగలుగుతాము. లూకా శుభవార్త 18వ అధ్యాయము మొదటి 8 వచనాలు చదువుకున్నట్లయితే అక్కడ ఏమనుంటుందంటే, విసుగక
వారు విసుగక నిత్యము ప్రార్థన
వారు విసుగక నిత్యము ప్రార్థన చేస్తూ
చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
దేవునికి స్తుతి కలుగును గాక. చాలు. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, విసుగక ప్రార్థన చేయాలి. మనము కాన్ఫరెన్స్ కాల్లో ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత మరలా ఒక గంట కూర్చొని ప్రార్థన చేస్తే ఇప్పుడు దాకా ఉన్నది ప్రార్థనలు కదా. సాయంకాలం ప్రార్థన చేయమంటే ఓయమ్మ వీళ్ళు ఎప్పుడు ప్రార్థనే. హల్లెలూయా, హల్లెలూయా. దినమునకు 3 సార్లు ప్రార్థన చేశారు. ఎవరు?
దానియేలు.
దానియేలు. దినమునకు 7 మార్లు ప్రార్థన చేశారు. మనం ఎన్నిసార్లు చేయాలి? హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, విసుగక. ఇక్కడ ఆ 8 వచనాలు చదువుకుంటూ పోతే ఒక విధవరాలు ఉంటుంది, వేరే వాళ్ళతో తగాదు ఉంటుంది. ఆ తగాద తీర్చమని రాజు దగ్గరికి వెళ్తే ఆ రాజు దాన్ని నెగ్లెక్ట్ చేస్తా వస్తాడు, అంటే పోస్ట్ పోన్ చేస్తా వస్తాడు. ఆయన పోస్ట్ పోన్ చేస్తున్నా సరే ఈ అమ్మ వెళ్తూ ఉంది. పోస్ట్ పోన్ చేయడం అంటే ఆ తర్వాత చూద్దాంలే అని. ఆ విధంగా ఉంటే పద్దాకులు వెళ్తూ ఉంది. ఈ అమ్మ జాకులు వస్తుంటే పద్దాకులు వస్తుంటే తట్టుకోలేక ఇప్పుడు రాజు అంటున్నాడు, నేను రాజును, రాజరికం స్థితి కలిగిన వాడును, నేను ఎవరికి భయపడేవాడిని కానీ ఈ వెధవరాలికి నేను భయపడాల్సి వస్తుంది, కనుక ఆ అమ్మకు న్యాయం తీర్చి పంపించాలని కూర్చొని న్యాయం తీర్చినట్లుగా చూస్తున్నాం అక్కడ.
నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుని యందు నువ్వేమైతే అడుగుతున్నావో దాన్ని జరిగేంత వరకు, హల్లెలూయా, జరిగేంత వరకు, దొరికేంత వరకు, సాధించేంత వరకు విసుగక ప్రార్థన చేయాలి. పాస్టర్ గారండి, 2 నెలల నుంచి ప్రార్థన చేస్తున్నానండి, జరగట్లేదు. హల్లెలూయా. పాస్టర్ గారండి, సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నానండి, జరగట్లేదు. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, విసుగక ప్రార్థన చేయాలి. అనేక ఉపమానాలు ఉన్నాయి, విసుగక అడగాలి దేవుని అన్నటువంటి దానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం నుంచి 12వ వచనం వరకు చదవండి.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని తెలుసుకుని ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా ఎన్ని మార్లంట?
అనుదినము ముమ్మారు
ముమ్మారు అంటే 3 సార్లు మోకాళ్ళని
తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తను తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
దేవునికి స్తుతి కలుగును గాక. మోకాళ్ళ జీవితపు ప్రార్థన. కొంతమంది భక్తులు మోకరించి ప్రార్థన చేస్తే తిరిగి ప్రార్థనలో నుంచి లేచేంత వరకు అది ఎన్ని రోజులు కూడా తెలియదట. బిల్లీ గ్రహం గారు అలా ప్రార్థన చేశారు. చాలా మంది భక్తులు ఉన్నారు ఏమండి, అలా చేసేటువంటి వారంట. గొప్ప గొప్ప దైవజనులు, మాదిరికరంగా ఉన్నటువంటి వారు. ఈ సమీప ప్రాంతంలో ప్రభు దగ్గరికి చేరినటువంటి యేసన్న గారు అద్భుతమైనటువంటి సాక్షి, మోకాళ్ళ జీవితపు ప్రార్థన. ఇలాగా మాట్లాడుతూ వాళ్ళు అంటారు, మోకాళ్ళు నల్లబడితే ముఖము తెల్లబడుతుంది. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మోషే కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన అయిపోయింది, దేవుడి ప్రత్యక్షత జరిగింది. కిందికి వస్తే ఆయన ముఖమును ఇజ్రాయేల్ ప్రజలు చూడలేకపోయారట. మోకాళ్ళ జీవితపు ప్రార్థన ఆవశ్యకత, దాని యొక్క అద్భుతము అలాగ ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థనలో ఏం కలిగి ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థనలో ఏం కలిగి ఉండాలి?
విసుగక ప్రార్థన చేయాలి.
విసుగగా ఉండాలి. ప్రార్థనలో ఆ లూకా సువార్త 18వ అధ్యాయము లాస్ట్ 2 వచనాలు 3 వచనాలు చదివితే 8వ వచనం నుంచి పైన తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేయాలి. తగ్గింపు జీవితం కలిగిన ప్రార్థన అన్నాడు. తగ్గింపు జీవితపు ప్రార్థన, విసుగకున్నటువంటి ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థన, మోకాళ్ళ జీవితపు ప్రార్థన, దేవునికి భయపడినటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ఇవి మన ప్రార్థనలో ఉన్నాయా?
అయ్యో, దైవజనుడు ఉదయకాలమున లేపి ప్రార్థనలో ఉంచమని చెప్తున్నాడు కదా. విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది, రోగుల కొరకు ప్రార్థన, దేశం కొరకు ప్రార్థన, నాయకుల కొరకు ప్రార్థన, సంఘము కొరకు ప్రార్థన, రాకడలో మరి శ్రేష్టకరంగా నిలబడాలని, ఎత్తబడే సంఘముగా ఉండాలని ప్రార్థన. హల్లెలూయా. ఇన్ని ప్రార్థనలు జరుగుతుంటే ఏకీభవించాలి నేను, ప్రభు నన్ను చూస్తున్నాడు అని భయం లేదు, మెలకువ లేదు. ఉన్నటువంటి వారు జాగ్రత్త కలిగి ఉన్నవారు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ లేనటువంటి ఒకరిద్దరు గురించి నేను మాట్లాడుచున్నాను. ఈ భయం ఉండదు, ఈ మెలకువ ఉండదు, ఈ తగ్గింపు జీవితం ఉండదు. ఇవేమి లేకుండా ఉంటే ఆ ప్రార్థనను దేవుడు వినడు. చక్కగా మందిరానికి వస్తున్నాను, పాస్టర్ నా మీద చేస్తాడు, ఏదైనా ఇన్స్ట్రుమెంట్స్ వాయించేది నేనే, చర్చిలో అన్ని సమకూర్చేది నేనే. నువ్వు ఎన్ని సమకూర్చినా, ఏమి చేసినా, ఎంత ఉన్నా ప్రభు యందు తగ్గింపు జీవితం లేకపోతే అదంతా సున్నా.
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా, ఇతర మనుషుల వలనైనా, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నానని చెప్తూ
ఉండనందుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారమునకు 2 మారులు
ఏంటంట, వారములకు 2 మార్లు ఉపవాసము చేయించు, నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లిస్తూ తనలో తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు.
ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థించుకొనెను.
ఆ చివరిలో సుంకరైనటువంటి వ్యక్తి, ప్రభువా, నీ పాదముల వైపు చూడటానికి కూడా నేను అర్హుని కాను. ఈ ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆ ఉపవాసాలుండి దశభాగాలు ఇచ్చి ఎన్నెన్నో క్రియలు చేయలేదని హెచ్చించుకుంటున్నానటువంటి ప్రార్థనను ఆయన ఏం చేశాడు? తగ్గింపజేశాడు. అందుకే అంటున్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. నీ ప్రార్థనలో ఏమేమి ఉండాలి? మెలకువ ఉండాలి. నీ ప్రార్థనలో విసుగక ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనలో తగ్గింపు జీవితం ఉండాలి. నీ ప్రార్థనలో మోకాల జీవితం ప్రార్థన ఉండాలి. నీ ప్రార్థనలో దేవుని యందు భయము ఉండాలి.